శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖం భూర్హ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం కృష్ణపక్షం బుధవారం. సూర్యోదయం 6:28, సూర్యాస్తమయం 5:35. tidhi త్రయోదశి రాత్రి 6:26 వరకు. నక్షత్రం చిత్త ఉదయం 8:33 వరకు, తరువాత స్వాతి తెల్లవారుజామున 5:51 వరకు. varjam మధ్యాహ్నం 1:31 నుంచి 2:56 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 11:39 నుంచి 12:23 వరకు. అమృతకాలం రాత్రి 10:02 నుంచి 11:27 వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. నేటి విశేషం మాస శివరాత్రి. 8 జాముల్లో శివపూజ చేయడం లేదా 3 కాలాల్లో శివపూజ చేయటం, కనీసపక్షం అర్ధరాత్రి వేళ శివపూజ చేయడం, రుద్రాభిషేకం మొదలైనటువంటివి ఆచరించడం, ఉపవాసం ఉండడం, ఇవన్నీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో సకల సంపదలను చేకూరుస్తాయి. నేటి ఆణిముత్యం. మంచి మాట వినని వారే అసలైన చెమిటివారు.